जो जो। ए इडल कुर्तूर उरकिरा न कोई। बरसी कुर्ता। ओरी इटलान जब भी इंटीग्रल पर हमारा सुना। शीटिंग है, ये। देगर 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 देगर। देगर। है। ना ये लड़ो। आप बोल रहे हो क्या? चार सब बीच में बोलना। आय। चार सब। काले काले। हिंदी इस परीक्षण की हिंदी हिंदी।

ఏమి రావాణి ఇట్లా ఎప్ప ఒకటి ఇట్లా చెప్పకటి ఇట్లా చెప్పి మాట్లాడను మంచి నేను సరే అయితే చేయిందంటే మన మీరే అయిపోయినా చెప్పోన్ గా కొట్టుకుంటే కదా ఈ మ్యాచ్ ఆడిపోయానికి మన సీనియర్ బాక్సర్ మన సాగరం వచ్చింది ప్రొఫెషనల్ బాక్సర్ సాగర్ అని వచ్చిండు అన్న వీళ్ళకి మంచిగా మ్యాచ్ ఆడిపోయానా నువ్వే ఇంకో రెడ్ నీకు ఏమో రెఫరీ ఉండదు మీరు దోస్తులు కాదు ఇప్పుడు రెడ్ అరే ఇప్పుడు ఈయన కొట్టుకుంటారు ਨਾ ਗਾਲੇ ਬਲੂ ਰੇ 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 ਇਹ ਐਂਟਰ ਆਈ ਦੀ ਅੱਜ ਅਰੇ ਰੇ ਰੇ ਅਰੇ ਆਪਰਾ ਇਸ ਤਰ੍ਹਾਂ ਲੈਣਾ ਰੈਡਾ ਕਿਲਿਆ Imran bhai red bro ਆ ਵੀ Imran bhai ਹਾਂ ਸਰ ਆਖੀ ਲਈ ਹੈ ਨੋ ਵਾ ਨਾ ਤੁਹਾਨੂੰ ਪਾਪ ਬਰੋਚੀ ਨੂੰ ਕਰਦੇ ਗਿਰੋ ਸਰ ਵੈਰੀ ਗੁੱਡ ਹੈ ਹਾਂ ਇਪੜਾਇਤੇ ਪੱਦਾ

ఓకే ఇప్పుడు ఫస్ట్ రౌండ్ స్టార్ట్ చేద్దాం ప్రొఫెషనల్ ఫైట్ గా చెప్పా టోటల్ టోటల్ ఎన్ని 3 రౌండ్స్ నా 3 రౌండ్స్ లో టై అయిన దానికో ఎక్స్ట్రా రౌండ్ కూడా ఉంటది అయ్యో అది 3 రౌండ్స్ లో నా 3 2 1 గో రౌండ్ 1 స్టార్ట్ స్టార్ట్ అంటే ఆడకు ఓ ఓ నైస్ కొట్టు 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 ಸೂಪರ್ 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 ಹೊರ್ತದ ನಡೆಸ್ಕೊಂಡು ಆಡಳಿತ

हे इनका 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 बोल ए ने ना हमके रबर जोड़ा कर और नहीं ना उड़ाड़ाओ एंटर चेडिंग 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 है ना ये वाला हां बाबा अरे सा स्टार्ट डिप में हां स्टार्ट स्टार्ट भाग हाल काले इनका काले ये नहीं इपु इपु ये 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 ननंद को की ये नहीं आला

ਸੇਡ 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 ਉਹਨੂੰ ਵੜਾ ਲਈ ਨਾ ਤਾ ਉਹ ਤਾਂ ਹਾਂ ਆਪਾਂ ਤਾਂ ਮਾਰ ਏ ਟੈਨ ਨਾ ਮੈਂ ਮਾਰਦਾ ਐਲਬਮ ਪ੍ਰਿਆੰਗਾ ਕੰਪਨੀ ਵਾਲੇ ਪ੍ਰੇਮਾ ਯੂਪੀ ਸਟੂਡਿਓ ਨਹੀਂ ਮੈਨਾਂ ਜਿਹੜਾ ਪ੍ਰੇਮਾ ਗਾ ਰਾ ਬਾਕਸਿੰਗ ਰ ਬਾਕਸਿੰਗ ਇਹ ਆਪਾਂ ਮੈਂ 3 ਟਾਈਮਸ ਆਜਾ ਮੈਂ ਆ ਗਿਆ ਹਾਂ ਹਾਂ ఓయ్ లాస్ట్ అండ్ ఫైనల్ ఇది సీరియస్ కొడుకుంటేనే ఆ సీరియస్ గా వొచ్చు నా ఇప్పుడు నేను కూడా వొట్లాట బబ్బు దానికి నా కూడా బ్లౌజ్ లేదే ಮೇಕಿಂಗ್ ನಟ್ ಆಟ ಆಗ್ತಾ ಇತ್ತು ಕಮನ್ ಕಮನ್ ಮಸಿಕಾ ಮಸಿಕಾ ದಿ ಸ್ವಿಮಿಂಗ್ ಪೂಲ್ ಗೆ ಸೆರು ಆ ಎ ખતમ ના <laughs> <laughs> अच्छा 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 अच्छा

సౌండ్ ఇస్తాడు అలర్ట్ అయిపోరి వీళ్ళు ఏమి రాబోయ్ కాళ్ళ స్విమ్మింగ్ చేస్తారు షాక్ సాక్ మీరు అక్కడికి పోతే ಅದೇ आना ओए ओए सब सब तिनीरी तिनीरी निनेरी निनेरी आगे नानी नानी नीने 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 नी ए नाबो गाइज मैले उनलाई दोच यार दरा न आपिनाले गन गन हुन्छ आगो नानी नानी बॉक्स छैन एदो आमा अरे

ववर सदा नोवर ओ स्कूल की व फर्स्ट टू अनाई मन्नानी ना फर्स्ट फ्रेंड आई की ववर वो ईमे फ्रेंड ईड सेपला ना आईडी अरे बे तू नीन गोटुर इधर चल मुगमे इते गुटके बंडी बंडी ए बंडी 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 वर्ते पक्केला वर्ते बंडी बंडी प्लीज प्लीज जो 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 बंडो पापो की फास्टे वालाई पापो की फास्टे वालाई సిను ఏంగను ఓ బాబు గేమస్ట్ కల్సిది 임రానా ఏదల్లా ఏదల్లా చెప్పన్న కల్సి ఫ్యాన్ ఏ వత వండుటమ ఓ ఇదలే కసిదూడ ఆడగా వందమనా మైదానాల వాళ్ళ దగ్గులో వండిని చారు కొను మాతరా మైదానం నిదర్ ఏం చెప్పాలి కొడు ఫస్ట్ అవర్ కల్సి బాబు నేను బాబుకి నేను మదంగం లేట్ కాలి ఇమే కల్సినని చెప్పు మండి ఏ

చెప్పిన పాట వాడు ఇచ్చేస్తా అన్నయ్యా అన్నీ అదే ముచ్చుకుందంట పాపం ఆయన గురించి ఈయన గురించి ఒక మంచి పను నేను చేసినా మీద ఓవర్ యాసి పాస్ చేసాడు ఏ నువ్వేదె కొడుతున్నావా బాయ్ ఆగునే లేదు అది తమ్సప్ పిచ్చినా తమ్సప్ కి తమ్సప్ కి ఏమడి పిచ్చినో తమ్సప్ కి వడిపోతారని తెలుసా పిచ్చాలి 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 నిలిపిచాయి నిలిపిలే పిచ్చినో అది ఆమెకి సపోర్ట్ ఇస్తున్నా కదా కుట్ట కుట్ట పుర ఆమి సేతుర సమియ హమి సేతు నా నస నస రే రే రేఫ్రీ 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 బ్రో ఓవర్ మిదర్ లో పోచా అన్న నీ ముంగడిట్లా కొట్టుకుడరే మనుషులు ఏంద్రా ఈ లోంది ఈసలు ఏంది ఏమైంది చెప్పారు స్లోగన్ స్లోగా వాడాలా చెప్పాలా ఏదో ఒకటి ఆడుతున్నాం ఏమంటావ్ ఓక రూపాయె వాడలే తంసే పిచ్చనంటని ఎందుకంత మాటల తో మాటలని కొనివాడు మామ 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 అందర ఇల్బల చేస్తా కొర్రి నీ నేను కోసమ నించునా తలక బబ్బు నించునో నీకుతో తప్పా వాలా బబ్బు నా లైఫ్ లో షాప్ నుంచి నేను ఎప్పుడూ హ్యాపీ గానే ఉన్నారేరే ఆ ఇట్లా చెప్పు ఒకటి ఇట్లా చెప్పు ఒకటి ఇట్లా చెప్పు ఒకటి ఇట్లా చెప్పు మాటాడును చు ఓకే గే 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 షాప్ నుంచి నాకు మంచి లేదు బాలే

ఈ అన్నోన్ హండ్రెడ్ పర్సెంట్ సారీ పర్సెంట్ పాప మేడం అరే అరే మధ్యాహ్నం

మీరు ఎక్కడ తయారయ్యారు బాక్సింగ్ వచ్చేసి విన్నవర్ ఏంటంటే సోనం వర్సెస్ అండ్ వర్ష ఇద్దరు